ఆంధ్రుల హక్కుగా అవతరించిన పరిశ్రమను అంగడిలో బొమ్మలా అమ్మేయబోతున్నారా? రాష్ట్ర రాజకీయాలనే కుదిపేసేలా మారిన స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రచారంలో అసలు పాపం ఎవరిది? పోరాడుదాం పోరాడుదాం అంటూ కొందరు పొలిటీషియన్స్ చేస్తున్న పోరాటాల్లో చిత్తశుద్ధి నమ్మదగినదేనా? పొలిటికల్ హీట్ పెంచేసిన విశాఖ ఉక్కు ప్రైవేటైజేషన్ అంశం వెనక దాగున్న రహస్యాలు, వాస్తవాలు ఈ స్పెషల్ స్టోరీలో తెలుసుకుందాం రండి.
కర్ణుడి చావుకి లక్షల కారణాలన్నట్లుగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ నష్టాలతో ప్రైవేటీకరణ అనే ప్రమాదంలో పడడానికి 1.25 లక్ష కారణాలున్నాయి. ఈ ప్రైవేటైజ్ అనే ప్రతిపాదన ఈరోజు కొత్తగా వచ్చింది కాదు. పివి నరసింహరావు ప్రధానిగా నాటి కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిసారిగా సరళీకరణ విధానాల్లో భాగంగా దశాబ్దాల క్రితమే చేసిన ఆలోచన ఇది. తర్వాతి రోజుల్లో నేషనల్ ఫ్రంట్, యునైటెడ్ ఫ్రంట్, తదనంతరం 2004, 2009లో అధికారంలోకి వచ్చిన మన్మోహన్ సింగ్ సారథ్యంలోనే UPA 1, UPA 2 ప్రభుత్వాలు సైతం విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేటు పరం చేయాలనే ఆలోచనలే చేశాయి. వాస్తవానికి విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాల బారిన పడడానికి ముడిసరుకు అంటే క్యాప్టివ్ మైన్స్ లేకపోవడం, ఉత్పత్తి చేయడానికి అవసరమయ్యే బొగ్గు అందించకపోవడం, అవసరానికి మించిన ఉద్యోగులు కూడా ప్రధాన కారణాలుగా చెప్పవచ్చు. కానీ వాస్తవాలను తొక్కిపెట్టి కేవలం పొలిటికల్ మైలేజ్ కోసం పాకులాడుతున్న జగన్ మాత్రం తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు సిఐఐ సదస్సులో చేసిన కొన్ని వ్యాఖ్యలను వక్రీకరించి ప్రజలను, ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ కార్మికులను తప్పుదారి పట్టించే పనిలో పడ్డారు.
అంత మునిపు ఎవ్వరేం మాట్లాడలేదు. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇన్సిస్ట్ చేస్తే అది బిఏఎఫ్ఆర్ లిస్ట్ లో ఉన్న కంపెనీని లిఫ్ట్ చేసి 12,000 కోట్ల రూపాయలు ఇన్ఫ్యూజ్ చేశారు. 12,000 కోట్ల రూపాయలు ఇన్ఫ్యూజ్ చేస్తే రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైంది? కరెంటు ఛార్జీలు బకాయిలన్నీ కూడా 2,000 కోట్ల పైన ఈక్విటీ కింద కన్వర్ట్ చేశారు. అది కూడా ఎప్పుడో ఇస్తామని. ప్రాపర్టీ ట్యాక్స్ ఫర్గో అయ్యాం, వాటర్ ఛార్జెస్ అన్ని వదులుకున్నాం. ఇంకొక పక్క సెక్యూరిటీ మనల్ని పెట్టమన్నారు. దేని పెడుతున్నాం ఇవన్నీ? ప్లాంట్ వైబిలిటీ తేవడానికే కదా. ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు. మనం పనిచేయకుండా దాన్ని వైట్ ఎలిఫెంట్ మారి పెట్టుకుని కూర్చుంటారు ఇంట్లో. పని చేయించాలి, మనం కూడా పని చేయాలి, కష్టపడక్కర్లేదు. దాన్ని సిస్టమేటిక్ రన్ చేసి ప్రొఫెషనల్ గా రన్ చేస్తే అది వైబుల్ అవుతుంది ఆటోమేటిక్ గా.
నిజానికి విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా మొట్టమొదటిగా గళం ఎత్తింది ముఖ్యమంత్రి చంద్రబాబే. 1998లోనే నాటి ప్రధాని వాజ్పేయితో చర్చలు జరిపి ప్రైవేటీకరణను అడ్డుకున్నారు ఆయన.
ఏమనుకుంటున్నారు మీరేమి కమిషన్ ఏజెంట్లా మీరు? విశాఖపట్నం ఆత్మ, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్, ఆ ఆత్మను కూడా దోచుకోవాలన్న ఆలోచన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొనడం దుర్మార్గం. అంటే విశాఖపట్నం స్టీల్ సిటీని విశాఖపట్నం స్టోలన్ సిటీగా చేయాలనుకుంటున్నారా మీరు? ఎందుకు నీకు 151 సీట్లు ఇచ్చారు? తాడేపల్లి ఏం చేస్తున్నావు?
ఎక్కడున్నావు? పబ్జి ఆడుకుంటున్నావా? నీకు ముఖ్యమంత్రిగా ఉండే అర్హత ఉందా తమ్ముళ్ళు? నంగనాచిగా మాట్లాడుతున్నారు, తెలియనట్టు యాక్ట్ చేస్తున్నారు. దొంగే దొంగ దొంగ అని అరిచినట్టు ఈ దొంగలే దొంగ నాటకాలు ఆడుతున్నారు ఇప్పుడు.
తర్వాత 2004 కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న Congress party steel plant privatise చేయాలని చూస్తే నాడు సీఎంగా ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి దానిని కనీసం వ్యతిరేకించలేదు. ఇక 2009లో సైతం ప్రజలను మభ్యపెట్టి రెండోసారి అధికారంలోకి వచ్చిన వైఎస్ సారథ్యంలోని కాంగ్రెస్ పార్టీ తమ విధానాన్ని మార్చుకోలేదు. అదే 2009లో తన చిన్నానని బలవంతంగా తప్పించి మరీ సీటు దక్కించుకుని కడప ఎంపీగా పోటీ చేసి గెలిచిన జగన్మోహన్ రెడ్డి సైతం ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఏనాడు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. తన తండ్రి మరణానంతరం ఆశించిన ముఖ్యమంత్రి పదవి రాకపోవడంతో కాంగ్రెస్ను వీడిన జగన్ సొంత రాజకీయ పార్టీ స్థాపించారు. అక్రమాస్తుల కేసుల్లో 16 నెలలు జైలు జీవితం గడిపిన ఆయన ఆ తర్వాత ఓదార్పు యాత్ర అంటూ పొలిటికల్ మైలేజ్ కోసమే పాకులాడారు తప్పితే ఎక్కడా విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణపై పోరాటం కాదు కదా, కనీసం ఒక్క మాటైనా మాట్లాడిన దాఖలాలు లేవు. 2014లో రాష్ట్ర విభజన జరిగి నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడే నాటికి వైజాగ్ స్టీల్ ప్లాంట్ 1421 కోట్ల నష్టాల్లో ఉంది. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు క్రమేపీ నష్టాలను తగ్గించుకుంటూ రావడమే కాకుండా 2018-19 ఆర్థిక సంవత్సరం పూర్తయ్యే నాటికి ఉక్కు పరిశ్రమను 97 కోట్ల రూపాయల లాభాల్లోకి తెచ్చారు. అంతేకాకుండా 2014-19 మధ్య కాలంలో స్టీల్ ప్లాంట్కు కావలసిన ముడి సరుకుకు అవసరమైన సొంత గనులు కేటాయింపు కోసం కేంద్రంతో పలు సందర్భాల్లో చర్చలు కూడా జరిపారు. ఇక 2019 ఎన్నికల్లో 151 స్థానాలతో ప్రజలు అధికారాన్ని కట్టబెడితే జగన్ మాత్రం రాష్ట్ర ప్రయోజనాల కంటే తన ప్రయోజనాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చుకున్నారు. 5 ఏళ్లు అధికారంలో ఉండగా తనపై ఉన్న కేసుల నుంచి కాపాడమంటూ జగన్ కేంద్రం పెద్దల దగ్గర మోకరిల్లారు తప్పితే ఉక్కు పరిశ్రమకు కావలసిన క్యాప్టివ్ మైన్స్ కేటాయించిందంటూ కోరిందే లేదు. స్టీల్ ప్లాంట్ నష్టాలకు మరో ప్రధాన కారణం బొగ్గు. విభజన తర్వాత తెలంగాణలోని కేసీఆర్ ప్రభుత్వం సింగరేణి నుంచి బొగ్గు సరఫరా చేయడం నిలిపివేసింది. దీంతో ఇండోనేషియా వంటి దేశాల నుండి స్టీల్ ఉత్పత్తి కోసం బొగ్గును కొనుగోలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. విదేశాల నుంచి బొగ్గును దిగుమతి చేయడం కూడా ప్లాంటుపై అధిక భారమే. కేసీఆర్తో జగన్కు సోదర సమానమైన సాన్నిహిత్యం ఉన్న విషయం తెలిసిందే. స్టీల్ ప్లాంటుకు సింగరేణి నుంచి బొగ్గు సరఫరా చేయాలని కేసీఆర్తో మాట్లాడి ఒప్పించగలిగే అవకాశం ఉన్నా జగన్ ఏనాడూ ఆ దిశగా సంప్రదింపులు జరపలేదు.
ఇలా 5 ఏళ్లు విశాఖ స్టీల్ ప్లాంటును కనీసం పట్టించుకోని జగన్ ఇప్పుడు మాత్రం రాజకీయ అవసరాల కోసం వాడుకోవాలని చూస్తున్నారు. సిఐఐ సదస్సులో చంద్రబాబు మాటలను వక్రీకరించి పేడ్ యూట్యూబర్లతో విషప్రచారాలు చేస్తూ కార్మికులను, ప్రజలను తప్పుదారి పట్టించే కుట్రలు చేస్తున్నారు. నిజానికి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ప్లాంటు రక్షణ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దాదాపు 15,000 కోట్ల రూపాయలు సహాయం అందించాయి. అంతేకాకుండా ఈ 17 నెలల కాలంలో ఓవరాల్ కెపాసిటీ యూటిలైజేషన్ సైట్ను 48% నుంచి 79% పెంచింది కూటమి ప్రభుత్వం. కళ్ల ముందు గణాంకాలు స్పష్టంగా కనిపిస్తున్నా చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు ప్రైవేటీకరణ చేద్దామనుకున్నా కేంద్రానికి ఆయుధం లాంటివి అంటూ వైసీపీ తప్పుడు ప్రచారాలు చేస్తుంది. కార్మిక సంఘాలు ప్రతి దాంట్లో జోక్యం చేసుకుంటూ పనులు అశ్రద్ధ చేస్తే స్టీల్ ప్లాంట్ ఎలా అభివృద్ధి చెందుతుంది? ఉక్కు పరిశ్రమను అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత కార్మికులదే కదా. అలా కాకుండా నష్టాలు వచ్చిన ప్రతిసారి ప్రభుత్వం డబ్బులు పెడుతూ పోవడమంటే అది తెల్ల ఏనుగులా మారదా అంటూ చంద్రబాబు చేసిన వ్యాఖ్యలను వక్రీకరించి ప్రజలను, కార్మికులను తప్పుదారి పట్టిస్తున్నారు జగన్. తాము ప్రైవేటీకరణకి వ్యతిరేకమని CM Chandrababu అనేక సందర్భాల్లో స్పష్టం చేశారు. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రాష్ట్రానికి వచ్చిన కేంద్ర గనుల శాఖ మంత్రి కుమారస్వామి కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేయబోమని ప్రకటించారు. అయినా ప్రైవేటీకరణ జరగబోతోంది, పోరాటాలకు సిద్ధం కండి అని జగన్ చేస్తున్న హడావిడి కేవలం రాజకీయాల లబ్ధి కోసమే అనే విమర్శల పాలవుతోంది. మొత్తం మీద ప్రజల సెంటిమెంటును వాడుకుని పొలిటికల్ మైలేజ్ పొందాలని పాకులాడుతున్న జగన్ కుట్రలు పారుతాయా లేక ఆయన రాజకీయ భవిష్యత్తుని పతనం చేస్తాయా చూడాలి మరి.